శ్రీ గురుభ్యో నమః. సుందరకాండలోని వివిధ సర్గల నుండి తీసుకోబడిన 9 శ్లోకాలను నవరత్న శ్లోకాలు అని పిలుస్తారు. ప్రతి ఒక్క శ్లోకము లోతైన అర్థాలను కలిగి ఉన్నదిగా చెప్పబడుతుంది. ప్రతి శ్లోకము ఒక్కో గ్రహానికి సంబంధించిన దేవతకు ప్రాయశ్చిత్తంగా తెలుపబడింది. మొట్టమొదటిది సూర్యగ్రహానికి సంబంధించిన శ్లోకము. ఇది సుందరకాండ మొదటి సర్గలోని మొదటి శ్లోకము. తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్శనః ఇయేష పదమన్వేష్టుం చారణాచరితే పతి. చంద్రునికి సంబంధించినది మొదటి సర్గ 198వ శ్లోకము. యస్య త్వేతాని చత్వారి వానరేంద్ర యథాతవా ధృతిర్దృష్టిర్మతిర్దాక్ష్యం సకర్మసు నసీదతి. కుజునికి సంబంధించినది 12వ సర్గ 10వ శ్లోకము. అనిర్వేదః శ్రియో మూలం అనిర్వేదః పరం సుఖం అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తకః. బుధునికి సంబంధించినది 13వ సర్గ 60వ శ్లోకము. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. గురువునకు సంబంధించినది 26వ సర్గ 50వ శ్లోకము. ఈ శ్లోకము సీతాదేవి యొక్క దివ్య సందేశము, అలానే భగవద్గీత బోధన. ప్రియాన్న సంభవేత్ దుఃఖమప్రియాదధికం భయం తాభ్యాం హి యే వియుజ్యంతే నమస్తేషాం మహాత్మనాం. శుక్రునకు సంబంధించినది 35వ సర్గ 8వ శ్లోకము. రామః కమలపత్రాక్షః సర్వసత్వమనోహరః రూపదాక్షిణ్య సంపన్నః ప్రసూతో జనకాత్మజే. శనికి సంబంధించినవి 42వ సర్గ 33, 34 శ్లోకములు. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య అక్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. రాహుగ్రహానికి సంబంధించినవి యద్యస్తి పతి శుశ్రూష యద్యస్తి చరితం తపః యది చాస్త్యేక పత్నీత్వం సీతో భవ హనుమతః. కేతుగ్రహానికి సంబంధించినది 68వ సర్గ 28వ శ్లోకము. నివృత్తవనవాసంచ త్వయా సార్ధమరిందమం అభిషిక్తమయోధ్యాయాం క్షిప్రం ద్రక్ష్యసి రాఘవం. శుభమస్తు.